హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
Hi hi
అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి.
Thank you.
thank you thank
మా పిల్లలు లేచారు, ఇంకా పడుకున్నారనమాట.
మేము ఆడాము కూడా.
మా మా వాళ్ళు ఇంకా వాళ్ళ అమ్మమ్మలతో ముచ్చట్లు చెప్తా కూర్చున్నారు. Welcome to another daily vlog. ఇవాళ అయితే ఇంకా గోంగూర పళ్ళ పచ్చడి పెట్టాలండి. దీనికి ఏంటి అంటే ఫస్ట్ గోంగూర అయితే బాగా కడిగేసుకున్నాము రెండు సార్లు, అంటే ఇసుక అలా ఏం లేకుండా మొత్తం శుభ్రంగా కడగాలన్నమాట. దాంట్లో కొంచెం వేసుకున్నా సరే మనకి పచ్చడి కరకరలాడిద్ది కదా. సో అలా కాకుండా ఫస్ట్ నీట్గా అయితే తరోగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా వంపుకోవాలన్నమాట. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇట్లా ఎండలో కాకుండా ఇంట్లోనే ఒక పొడి బట్ట మీద గోంగూరను అయితే పలచగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంట్లోనే ఇంటి నీడకి ఈ గోంగూర అంతా ఆరిపోవాలి. మనకి మనకి బయట అయితే ఎండ బాగుంది కదా, ఆ ఎండలో పడితే ఏంటంటే ఒక గంటలోనే ఎండిపోద్ది. అలా కాకుండా ఇంటి నీడలోనే ఇది గోంగూర అయితే ఎండిపోవాలన్నమాట. నీరు మొత్తం ఇంకిపోవాలి దీంట్లోది. అప్పుడే మనకి పళ్ళ పచ్చడి నిల్వ ఉండటం కానీ టేస్ట్ కానీ బాగుండిద్ది.
బాండీలో వెచ్చ చేసుకొని కార పచ్చట్లో కలుపుకుంటే సరిపోతుంది.
ఓకే, ఈ గోంగూర అంతా వడబడాలంటండి. వడబడిన తర్వాత మనం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం వెచ్చ చేసుకోవాలి గోంగూరని.
ఉప్పు కలుపుకొని
ఉప్పు కలుపుకొని, అంటే ఇంత ఇంత గోంగూరకి ఇంత ఉప్పు కానీ కొలుతుంది, అది నేను మీకు చూపిస్తాను ప్రాసెస్ చేసేటప్పుడు. సో ఆల్రెడీ మన ఇంట్లో కార పచ్చడి ఉంది కదా, కొత్త పచ్చడి, ఇంకా దాంట్లో కలుపుకోవాలన్నమాట. అంతేనా?
అంతే.
ఏం చేస్తున్నావు అమ్మా ఈరోజు స్పెషల్ ఏంది?
దోస
అంటే నాకు చేతగాని వంటలు నువ్వు చేయాలి.
దోసకాయ పచ్చడి అల్లుడి గారి కోసం. అది పచ్చడి అల్లుడి గారి కోసం మా ఆంధ్ర నుంచి తెచ్చాం దోసకాయలు, బ్రహ్మాండంగా ఉన్నాయి.
దోసకాయ ఆహా, ఎట్లా చేస్తున్నారు?
ముక్కలు చేయటం.
ఫస్ట్ దీనికైతే దోసకాయలు కావాలండి. అట్లాగే చింతపండు, ఉప్పు, కారం, జీలకర్ర, మా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కావాలి.
కొంచెం కొబ్బరి కొంచెం కొబ్బరి
సో కొంచెం కొబ్బరి, ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో దోసకాయలు అయితే మొత్తం చెక్కు తీసాను. ఇంకా అవి కడిగేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు నానబెట్టిన తర్వాత ఇంకా మనం అయితే మనకి ఎంత సైజు కావాలి పచ్చడి ముక్కలు అలా అయితే చేసుకోవాలి.
కొబ్బరి ఎంత కావాలి నీకు? కొబ్బరి
మేము ఎలా కూర్చొని చేస్తామో మా ఇంట్లో మా అమ్మ నాన్న కూడా అలానే చేస్తారండి. మా నాన్న కూడా మా అమ్మకి బాగా హెల్ప్ చేస్తారు.
కాయ అంతా కావాలా?
రెండు కాయలు ఆహా, కొబ్బరి అంతా పట్టదు.
అంత అవసరం లేదా? ఇప్పుడు ఒక అర రెండు అరకిలో ఉంటాయి అవి దోసకాయలు.
ఆ, ఉంటాయి, అరకిలో పైన ఉంటాయి.
ఆ, ఇప్పుడు కొబ్బరి చెప్పాము ఒక సగం కొబ్బరికాయ అంతేనా?
యా, ఆ, అంతే అంతే.
చిన్న కాయ అయితే సగం సగం కాయ వేస్తున్నాం మనం.
ఆ,
దీంతో పాటుగా ఈ మసాలా ఇవి వేస్తున్నాం, చింతపండు, ఉప్పు, జీలకర్ర, అలానే పచ్చిమిర్చి కొన్ని
ఉమ్, జీలకర్ర, ఆ, అది
ఉండండి, నీళ్ళు వేస్తాను.
తీసుకుంటాము.
ఆ, ఆ,
ఇవన్నీ మిక్సీ చేసి మెత్తగా చేసిన తర్వాత దీన్ని ముక్కలు చేసి ఆ ముక్కలకి పడతాం.
మిక్సీ చేసి
ఉండండి.
అది ఆ, చేస్తారు.
ఉమ్.
అది
నేను ముక్కలు సన్నగా కోస్తే బాగా పట్టిద్ది మసాలా అంతా.
ఉమ్, బాగుంటుంది.
సరే, మీరైతే మసాలాకి రెడీ చేశారు, పచ్చిమిర్చి చేశారు.
పచ్చిమిరపకాయలు, కొబ్బరి,
ఉమ్. చింతపండు అంత పట్టిద్దా?
ఆ,
ఇదే అసలు.
ఉమ్, కాదులే, ఎక్కువ ఇద్దామని.
కాదు.
ఉమ్. ఓకే, వేసేయండి.
చింతపండు,
ఉమ్.
కొబ్బరి వేస్తున్నా.
ఉమ్, వేసేయండి, మొత్తం కలిపేసేయండి, మిక్స్ చేసేసి.
కొబ్బరి, ఉప్పు,
ఉమ్.
జీలకర్ర,
ఉమ్. పసుపు కూడా వేస్తాను. ఓకే ఓకే
పసుపు
ఉమ్, కలర్.
పసుపు.
ఓకే. ఇలా అయితే చిక్కగా వచ్చింది పచ్చడి.
అవును,
దీంట్లో ఇప్పుడు ఆ ముక్కలు వేసి ఒక రౌండ్ తిప్పుతారు.
ఒక్క రౌండే తిప్పాలి, ఎక్కువ తిప్పకూడదు.
ఉమ్,
ఎక్కువ తిప్పామంటే మొత్తం ముక్క కూడా మెదిగిపోద్ది కదా, అలాగే నీళ్ళగా అయిపోద్ది.
ఉమ్.
సో అలా కాకుండా ఒక్కసారి మాత్రమే తిప్పాలన్నమాట. ఇంకా అలా చేసామంటే ఇంకా పిల్లలు కూడా పక్కకు తీయడానికి ఏమి ఉండదు.
అదే అన్నంలో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా అని చెప్పి మరి జ్యూస్గా చేయం,
ఉమ్.
అంతే
ముక్క కనబడుతూనే ఉంటుంది కానీ నలిగిద్ది కొంచెం.
జ్యూ- జ్యూస్గా చేసేది ఎవరంటే మా బోటి వాళ్ళకి.
ఉమ్.
అది.
సో మిక్స్ చేసిన తర్వాత అలా చిక్కగా వచ్చింది మొత్తం. ఇప్పుడు మిగతా ముక్కలు కూడా కలుపుతారు.
అంతే.
ఉమ్.
అంటే ఆ తీసుకున్న మసాలా ఏదైతే ఉందో ముక్కలకు పట్టడం కోసం మాత్రమే అలా తిప్పాను అనమాట. నేను తీసుకున్న దోసకాయ ముక్కలో హాఫ్ మాత్రమే మసాలాకు పట్టించాను, మిగతా హాఫ్ గిన్నెలోనే ఉంది.
ఉమ్.
ఇంకా జార్లో వేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఇప్పుడు గిన్నెలో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకంతా టేస్ట్ అంతా సరిపోయిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి.
ఓకే. ఉమ్.
అల్లుడు గారు
కొత్తిమీర ఉందా? ఓకే.
ఉమ్, కొంచెం తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
కరివేపాకు ఉంది.
ఉమ్, అంతే ఇంకా.
ఉమ్. సో ఇంక ఇట్లా కలుపుకొని మనం తాలింపు పెట్టుకోవాలి.
ఉమ్,
ఓకే. మనకి పెళ్ళిళ్ళలో కూడా ఇంతే కదా చేసేది అత్తయ్య?
అంతే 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 ఇంకా
ఆ, మనకి ఇది ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసి కొంచెం ఇంగు వేసుకున్నామంటే ఆ, మనకి భోజనాల్లో కూడా ఇవే పెడతారు ఇట్లానే చేసి.
అంతే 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 ఎక్కడైనా అయ్యే ఇక.
ఆ, ఎక్కడైనా మనకి ఇదే మోడల్లో చేస్తారు.
ఏమేశారు తాలింపులో?
తాలింపులో పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, ఒక ఎండుమిరపకాయ.
ఆ! ఆహా!
కొంచెం మెంతి పొడి.
సో, కొంచెం ఇంగువ కూడా వేశారు.
అవును,
సో, ఇంక కలుపుకోవడమే.
అంతే. ఇంకా
ఇంక సపరేట్‌గా దీనికి అంటే ఇప్పుడు మనకి ఆవపిండి అలాంటివి వేసేదేం లేదా?
అట్లా ఏం అవసరం లేదు. ఇంకా వట్టి కావాలి అనుకుంటే వట్టిపప్పు పెట్టుకోవచ్చు కాంబినేషన్, లేదు అంటే ఇలానే తినే తినేసేయచ్చు.
ఇంకది కలిపే ఆ!
కొంచెం వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని ఇంకా దోసకాయ పచ్చడి ముక్కలు తింటే ఇంకా మనకి పచ్చడి మనకి ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళు చేస్తారు కదా, సేమ్ ఇదే.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మనం దీంట్లో ఏది ఉడకబెట్టలా. ఒక తాలింపుని మినహాయిస్తే మిగతా అన్ని పచ్చియే.
అవును
అప్పుడు ఆ మసా ఏదైతే మనం పచ్చిమిరపకాయ మసాలా వేసామో దాంట్లో బాగా నాని మనం తినే టయానికి బావుంటాయి.
అవును, మనకి ముక్కకి పడుతుంది. అంతే
అంతేనా? అన్నంలో తినేయడమే ఇంక డైరెక్ట్ కలుపుకొని.
ఆ!
అంతే.
ఓకే. మన పెళ్ళిల్లో పెట్టేది కూడా ఇంకిదే.
అవును.
అంతే, ఎవరు పెట్టినా అదే.
హ్మ్.
మజ్జిగన్నంలో నంచుకోవటానికైనా బాగా ఉంటది.
హ్మ్. దేనికి బీట్రూట్ అలా తరుగుతున్నారు?
హోలీ కలర్స్కి
ఎందుకు మామూలు రంగులు వేసుకోవచ్చు. అందరూ మామూలు రంగులు వేసుకుంటారుగా.
మామూలు రంగులు వేసుకుంటే అవన్నీ కెమికల్ రియాక్షన్స్ వస్తాయి కదా, ఇదైతే న్యాచురల్ కలర్ కదా, అందుకని ఫస్ట్ బీట్రూట్ని
హ్మ్. హ్మ్. అయి కెమికల్ రంగులు. కెమికల్ రియాక్షన్ కాదు. కెమికల్ రంగులు అవి మనం వాడకూడదు. ఆ, మనకు వీలైనంత వరకు న్యాచురల్ కలర్స్ వాడాలి. మనకు న్యాచురల్ కలర్స్ తయారు చేయడం మనకు రాదు కాబట్టి సో బీట్రూట్ని కట్ చేసుకుని ఆ జ్యూస్ నీళ్ళలో కలిపి పిల్లలకి ఇస్తాం.
అంతే.
ఓకే, మంచి ఐడియా. నెట్ వేస్తే అప్పు లోపలికి వెళ్ళవు.
చూడండి కలర్ కూడా
ఉమ్, చక్కగా కలర్ అంతా మారుతుంది.
అది
ఈ చేత్తో దీపు ఒకసారి నీళ్ళల్లో మొత్తం సరిపోయిందా ఎక్కువైందని.
ఇదిగోండి.
అబ్బో ఇంక అవసరంలా నాకు తెలిసి ఇంక చాలు ఇక. ఇదే న్యాచురల్ కలర్. ఈ మూతలో ఒకటి తీసుకుంటావా?
అంతా తీస్తా, అంతా క్లీన్ చేస్తా. అప్పుడైతే ఫుల్ థిక్ కలర్.
ఉమ్. సో ఇంక ఇదేనా మన హోలీ సంబరాలు?
అంతే.
మరి
క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకుంటే రెడ్ కలర్ వస్తుంది.
ఉమ్. మరి హోలీ సందర్భంగా మన ఇంట్లో ఏం చేస్తున్నాం ఈరోజు?
ఈరోజు దోసకాయ పచ్చడి ముక్కలు,
ఉమ్, ఇంకా
పళ్ళ గోంగూర.
బో అసలు అంతా ఓల్డ్ ఓల్డ్ స్టైల్గా ఈ రెండు.
మరి మనకేమో రాదు కదా, మా అమ్మోళ్ళు వచ్చినప్పుడే ఇవన్నీ చేయాలి. వాళ్ళైతే బాగా పెడతారు పచ్చళ్ళు.
అదేలే, సరే చూద్దాం, కవర్ చేద్దాం ఆ రెండు.
అంతే.
మా వాళ్ళు అయితే బీట్రూట్ వాటర్తో హాయిగా హోలీ ఆడుతున్నారు. ఎందుకంటే కెమికల్ రంగులు వేస్తే అది చిన్నపిల్లలు కదండి, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకని మా వాళ్ళు ఇట్లా చేస్తున్నారు.
చూడండి, నిన్న నిన్న మార్నింగ్ పెట్టామండి గోంగూర. సో ఇంట్లో నీడలోనే ఎట్లా అయిపోయిందో చూసారు కదా, మొత్తం అయితే వడలిపోయింది. మనం ఎండలో పెడితే అది హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది, కానీ ఇదేంటంటే ఇంట్లో నీడలోనే ఉంచాలి. సో ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత ఇట్లయితే గోంగూర అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం నూనెలో అయితే మగ్గించుకోవాలి. ఆ మగ్గించిన తర్వాత ఆల్రెడీ మన దగ్గర పండుమిరకాయల పచ్చడి ఉంది కదా, ఇంకా దాంట్లో అయితే కలుపుకోవాలన్నమాట. ఇందులో వేపుకునేటప్పుడే కొంచెం కావాల్సినంత ఉప్పు అయితే వేసుకొని గోంగూరను అయితే అందులో ఉప్పు పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి.
సాల్టు.
ఇదండి.
స్టవ్ అయితే ఆన్ చేశానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. అందులో కొంచెం నూనె వేసుకొని మనం ఆల్రెడీ వడలిపోయిన గోంగూర ఉంది కదా, అదైతే నూనెలో మగ్గిస్తున్నానండి. ఒకసారి నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఆల్రెడీ వడలిపోయింది, ఇంకా కొంచెం అంటే వెచ్చ చేయాలన్నమాట. అంతేనమ్మా?
అంతే.
ఎంతసేపు చేయాలి ఇట్లా?
బాగా వడపడిందాక,
అంటే ఆల్రెడీ వడబడింది కదా.
వడపడింది మగ్గాలుగా కొంచెం ఆరు కలుపుకొని ఆ పచ్చడి కొంచెం దీంట్లో కలుపుకొని పెట్టుకుంటే ఇంకా సరిపోద్ది. తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది.
చూడండి, ఆల్రెడీ వడలిపోయిన గోంగూర ఇంకెక్కడా పచ్చిదనం లేకుండా ఇంకొంచెం వేగుతుందన్నమాట. వేగాలి, అలాగే గోంగూర కూడా మగ్గాలి. ఆల్రెడీ నేను స్టార్ట్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే అయిందండి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ గోంగూర అయితే మొత్తం మగ్గిపోయిందనమాట. ఇంకెంతసేపు? ఇంకో పది నిమిషాలు పట్టిద్దా?
పది నిమిషాలు అయిపోద్ది.
చూడండి, గోంగూర అంతా వేగిపోయిందండి. సరిపోయిద్దమ్మా?
అయిపోతే సరిపోద్ది.
ఆరబెట్టుకోవాలా కొంచెం సేపు? ఇట్లా వెచ్చ చేసుకున్న గోంగూరను అయితే కొంచెం సేపు కలుపుకోవాలి, ఆరబెట్టుకోవాలండి. చూడండి, మొత్తం నీట్గా గోంగూర అంతా వేగిపోయింది.
మసాలా డబ్బా
ఇంకా వేడి చేసిన గోంగూరలో కొంచెం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి సుమారుగా.
తగినంత సాల్ట్ వేసి,
ఇంకా గోంగూర అయితే ఆరిపోయిందండి. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ పచ్చడిలో సాల్ట్ ఉంది, అన్నీ తగిన మోతాదులో ఉన్నాయి కాబట్టి. ఆ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మన చేత్తో
గోంగూర ఎంత అయితే కార పచ్చడి అంతే సమానం.
ఆహా ఓకే చేత్తో అయితే పిసుక్కోవాలండి ఒకసారి. మనకి గోంగూర ఎంత క్వాంటిటీ ఉందో పచ్చడి కూడా అంతే ఈక్వల్ క్వాంటిటీ అనమాట. రెండు ఒకటే వెయిట్ ఉండాలి. మాకు ఇప్పుడైతే గోంగూర మొత్తం మగ్గిన తర్వాత వంద గ్రాములు అయితే ఉందండి. సో నేను ఇప్పుడు పచ్చడి కూడా ఒక వంద గ్రాముల పచ్చడి యాడ్ చేస్తున్నాను అనమాట. రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి.
దీంట్లో చిన్నుల్లిపాయ, మెంతులు వేయించి మిక్సీ మిక్సీ వేసుకొని కలుపుకుంటే మనకు బాగా టేస్ట్గా బాగుంటుంది.
ఇంకేం చేయాలి? ఈ రెండు కలిపి ఓకే. ఇప్పుడు ఈ రెండు అయితే కలుపుతున్నానండి. ఆ తర్వాత ఏంటి అంటే మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్నుల్లిపాయి అలాగే మెంతులు మెంతులు కొంచెం వేపించుకొని ఆ రెండు కలిపి మిక్సీ వేసుకొని ఆ పౌడర్ అయితే ఇందులో కలుపుకోవాలండి. అది కూడా నేను మీకు చూపిస్తాను.
కలిపాం.
ఇప్పుడు మీరు చిన్నులపాయలు మెంతులు అన్నీ ఆల్రెడీ వేపేసుకొని పచ్చిమిరపకాయ పచ్చడిలో కలిపేసుకున్నారు నిన్న, అందుకని మనం ఇప్పుడు కలపట్లేదు.
నేను
మామూలుగా అయితే కనుక ముడి పచ్చడి కనుక అయితే మనం ఆ రెండు కూడా వేయించుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. అది అయిపోయింది. ఇక గోంగూర గో గోంగూర పళ్ళ ప పళ్ళ పచ్చడి, గోంగూర పళ్ళ పచ్చడి.
పళ్ళ పచ్చడి
పళ్ళు అంటే ఏం లేదు, మిరప్పండు.
అది
గోంగూర పళ్ళ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అదే ముడి పచ్చడి కనుక వాడుకుంటే సపరేట్గా మనం
అవన్నీ దీంట్లోకి ఎక్కారా?
చిందులపాయలు మెంతులు వేపుకొని ఆ పొడిని ఇక్కడ కలుపుకుంటాము. ఇది ఆల్రెడీ మేము ఆల్రెడీ కలుపుకున్నాం కాబట్టి ఇక అవసరం లేదు. ఇక డైరెక్ట్గా తినేయడమే అన్నంలో. చక్కగా నెయ్యి వేసుకొని తింటే హాయిగా ఉంటుంది. అంతేనా?
అంతే.
ఏం చేస్తున్నారు?
నైట్కి అయితే మసాలా ఇడ్లీ చేస్తున్నానండి.
ఓకే.
ఆ గిన్నెలో క్యారెట్ అట్లాగే ఆనియన్స్ ఈ రెండు అయితే, ఒక క్యారెట్ అయితే తురిమాను, ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగాను.
ఓకే.
ఇంకా తర్వాత ఏం చేస్తున్నానంటే తాలింపు పెట్టేసాను అనమాట. తాలింపు గింజలతో సహా కరివేపాకు అన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. తాలింపు గింజలన్నీ బాగా వేగాయండి. ఇంకా కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇడ్లీ పిండిని నేను క్యారెట్ అలాగే ఉల్లిపాయ తురుములో వేసేస్తున్నాను. మనకి ఎంత కావాలి పిండి, ఎన్ని ఇడ్లీ కావాలి అనుకుంటే అన్ని ఇడ్లీకి సరిపడా పిండిని అయితే నేను గిన్నెలో వేస్తున్నాను అనమాట. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత తాలింపు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. చూడండి, ఇడ్లీ పిండి కూడా కలర్ఫుల్ ఇడ్లీ అనమాట. ఇవాళ హోలీ కదా, కలర్ఫుల్ ఇడ్లీ. అన్ని పిండి అన్నీ అయితే కలిపేసుకున్నానండి. సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సో సాల్ట్ సరిపడా అయితే వేసుకున్నాను. ఇంకా ఈ పిండి అంతా కలుపుకున్నాక ముందుగా తాలింపు అయితే రెడీ చేసుకున్నాం కదా, తాలింపు అయితే దీంట్లో వేయాలి. ఇంకా చక్కగా ఇడ్లీ పెట్టుకుంటే మసాలా ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, తాలింపు కూడా దీంట్లో కలిపేసాను అనమాట. కావాలి అనుకుంటే కొంచెం నీళ్లు కలుపుకోండి, లేదు అనుకుంటే ఇంకేం అవసరం లేదండి. ఇంకా డైరెక్ట్గా మనమైతే ఇడ్లీ పెట్టేసుకోవచ్చు. అయితే స్టవ్ మీద పెట్టేశానండి. తగినన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను ఆవిరి కోసం. ఇంకా మనం కలుపుకున్న మిక్సర్ మొత్తాన్ని ఇడ్లీ లాగా అయితే పెట్టుకుంటున్నాను.
ఉడికినాయా మంచిగా?
మంచిగా ఉడికినాయండి చూడండి. మసాలా ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి.
ఓకే.
దీంతో తిన్నామా దాని ప్లేట్లో.
చట్నీ కూడా రెడీ అయిపోయింది. అట్లాగే కొబ్బరి కారం కూడా ఉంది. చూడండి, మంచిగా ఉడికినాయి ఇడ్లీ కూడా.
ఓకే. చట్నీ కారపొడి.
అవును,
ఎట్లా ఉంది? బాగుందా?
బాగుంది. మసాలా ఇడ్లీ అయితే చాలా బాగున్నాయండి.
ఓకే.
ఈరోజు లాగైతే ఇదండి. మళ్ళీ వేరే వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.